అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇప్పటికే ఒక అంతర్గత సమస్యలతో ఆ పార్టీ సతమతమవుతోంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో దారుణంగా ఓడిపోయిన తర్వాత మళ్ళీ ప్రజల్లో ఎలా పట్టు సంపాదించాలి, నాయకత్వాన్ని ఎలా పెంపొందించాలి, కొత్త నాయకత్వాన్ని ఏ విధంగా తయారు చేయాలి, జనంలోకి ఏ విధంగా వెళ్ళాలి, ప్రభుత్వం మీద కూటమి ప్రభుత్వం మీద వస్తున్న వ్యతిరేకతను ఓట్లుగా ఏ విధంగా మలుచుకోవాలి అనే విషయంలో వైసీపీ రకరకాల ప్రయత్నాలు, వ్యూహాలు చేస్తోంది. జగన్మోహన్ రెడ్డి గారు జిల్లాల వారీగా వరుసగా భేటీలు అవుతూనే ఉన్నారు. ఇదంతా ఒక విషయం అయితే, ఆ పార్టీ కేంద్ర కార్యాలయంలో రెండు మూడు రోజుల కిందట ఒక పెద్ద గొడవ జరిగింది. అది బయట మీడియాకు దొరకకుండా, ఈవెన్ టీడీపీ అనుకూల మీడియాకు కూడా దొరకకుండా జాగ్రత్త పడ్డారు. కానీ అది చాలా పెద్ద గొడవ, చాలా పెద్ద సీన్ జరిగింది. ఇది <clears throat> గొడవ జరిగినప్పుడే ఆ విషయం మనకి మనకి తెలిసిన నాయకుడు ఒక ఆయన చెప్పారు. కానీ ఎందుకులే బయటకు రానప్పుడు మనం ఎందుకులే అనవసరమైన కాంట్రవర్సీ వీడియోస్ చేయడం చేయడమని నేను చేయలే. కానీ అది వాళ్ళ అనుకూల వెబ్సైట్ గ్రేట్ ఆంధ్రలోనే రాశారు. వాళ్ళ వాళ్ళ అనుకూల వెబ్సైటే అది, వైసీపీకి సంబంధించిన పాంప్లెటే అది. సో అందులోనే రాశారనమాట. సో ఇంకేముంది, వాళ్ళే బయట పెట్టుకున్న తర్వాత మనకు గోప్యత ఏముందని చెప్పి చెప్తున్నా. ఇందులో ఏంటంటే వైసీపీకి సంబంధించి ఒక నాయకుడు ఒక నాయకుడు ఆయన సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటారు, పార్టీలో అధికార ప్రతినిధి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆయనకు పల్నాడు నరసరావుపేట ఎంపీ సీటు ఇచ్చి ఆపేశారు. ఆయనకి ఫస్ట్ అనుకున్నారు, కానీ ఆయన కాంట్రవర్సీ, ఆయనకు నోటిదోలు ఎక్కువగా ఉండడం, కొంచెం అధిక తెలివితేటల కారణంగా ఎక్కువ మాట్లాడతాడు అనే కారణంతో జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన ఒక ఇవ్వడం ఇష్టమైనప్పటికీ ఆయన వ్యక్తిత్వం, క్యారెక్టర్ అంత కరెక్ట్ కాదు, పొలిటికల్గా అంత మెచ్యూర్డ్ కాదు అని చెప్పి అతనికి ఇవ్వలేదు, క్యాన్సిల్ చేశారు. సో ఆయన మొన్న పార్టీ కేంద్ర కార్యాలయానికి వెళ్తున్నప్పుడు ఒక మహిళా నాయకురాలు, ఒక ఎస్సీ వర్గానికి చెందిన మహిళా నాయకురాలు ఇంకొంతమంది అక్కడికి వెళ్తున్నప్పుడు సమ్ చిన్నపాటి డిస్కషన్ జరిగింది. ఇలా డిస్కషన్ జరిగే క్రమంలో ఈ యువ నాయకుడు ఆ నాయకురాల మీద నోటు నోరు పారేసుకున్నాడు. దాంతో ఎస్సీ లీడర్స్ అందరూ కూడా ఇతని మీద రివర్స్ అయ్యారు, ఈ యువ నాయకుడి మీద రివర్స్ అయ్యారు. ఇతన్ని ఆయన చెప్పుతో కొడతాను, మీరు సైలెంట్గా ఉండండి, లేకపోతే చెప్పుతో కొడతానని చెప్పి చెప్పు తీశాడు. కొట్టడానికి వాళ్ళని కొట్టడానికి చెప్పు తీశాడంట. అలా తీసే క్రమంలో వాళ్ళందరూ కూడా ఇతని మీద రివర్స్ అయ్యారు. రివర్స్ అయ్యేసరికి ఇతను అక్కడ నుంచి వెళ్ళిపోయాడు, ఇమీడియట్గా కారు వేసుకొని వెళ్ళిపోయాడు. ఈ విషయాన్ని ఆ పార్టీ మాజీ ఎమ్మెల్యేలు సంతనూతలపాడు మాజీ ఎమ్మెల్యే సుధాకర్ బాబు గారికి అండ్ మాజీ మంత్రి మేరుగు నాగార్జున గారికి ఈ మహిళా నాయకురాలు ఇంకొంతమంది ఎస్సీ నాయకులు వాళ్ళ దృష్టికి తీసుకువెళ్ళడంతో వాళ్ళు సర్లే మేము మాట్లాడతాము పార్టీ పెద్దలతో అని చెప్పి నచ్చజెప్పి వాళ్ళని పంపించి విషయాన్ని సజ్జల రామకృష్ణారెడ్డి గారికి, లేళ్ళ అప్పిరెడ్డి గారికి చెప్పారు. లేళ్ళ అప్పిరెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా కొంచెం సీరియస్ అయ్యి యువనాయకుడికి ఫోన్ చేసి మందలించారు. లేదు లేదు మందలించడం సరికాదు, అతను వచ్చి మాకు క్షమాపణలు చెప్పాలి, అతను చాలా దారుణంగా మా పట్ల ప్రవర్తించాడు, చాలా దుర్భాషలాడాడు అని చెప్పడంతో సజ్జల రామకృష్ణారెడ్డి గారు, లేళ్ళ అప్పిరెడ్డి గారు యువనాయకుడిని ఫోన్ చేసి మందలించి రప్పించారు. మాట్లాడాలి రమ్మన్నారు. అతనేమో వస్తాను వస్తానని చెప్పాడు కానీ రాలేదంట. సో దాంతో వీళ్ళందరూ కూడా అతని మీద చాలా సీరియస్గా ఉన్నారు. అసలు విషయం ఇంత పెద్ద విషయం జరిగినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి వరకు విషయం వెళ్ళలేదు, ఆయన వరకు ఎవరు తీసుకువెళ్ళట్లేదు. ఎందుకంటే ఇది పార్టీలో అంతర్గతంగా సెన్సిటివ్ ఇష్యూ అయిపోయింది. ఒక ఎస్సీ నాయకురాలని, ఒక మహిళా నాయకురాలను పట్టుకొని ఒక నాయకుడు చెప్పు తీసుకొని కొడతా అని చెప్పి పార్టీ ఆఫీసులో అంటే ఎలా ఉంటుంది?
సో అది ఇప్పుడు ఆ ఎస్సీ కమ్యూనిటీ వాళ్ళందరూ అంటే ఆ పార్టీలో ఉన్న ఆ వర్గం అందరూ కూడా రివర్స్ అవుతున్నారు. నిజానికి సజ్జల రామకృష్ణారెడ్డి గారికి పంచాయతీ తెలిసిన తర్వాత ఆయన కొంచెం ఫీల్ అయ్యాడు, ఇదేంటి ఇలా జరుగుతుంది, ఇలా జరిగింది అంటే, సో అతనిదే తప్పు ఉంది, అతనితో మాట్లాడతానని చెప్పినప్పటికీ ఆ నాయకుడు మాట వినట్లేదు. ఇప్పుడు అతన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలనేది డిమాండ్. అతన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారా లేదంటే అతని మీద మేము అట్రా అట్రాసిటీ కేసు పెట్టాలా అని. ఎందుకంటే పార్టీ ఆఫీస్లో జరిగిన గొడవ అంతా పార్టీ ఆఫీస్ సీసీటీవీ కెమెరాలో రికార్డ్ అయింది. ఆ సీసీటీవీ ఫుటేజ్ తీసి పరిశీలించండి అని చెప్పి వీళ్ళు డిమాండ్ చేస్తున్నారనమాట. సో మీరు అతన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారా, అతని మీద చర్యలు తీసుకుంటారా, లేదా మేము పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాలా ఈ విషయంలోన, వాళ్ళే సీసీటీవీ ఫుటేజ్ చూసుకొని అతని మీద చర్యలు తీసుకుంటారు కదా అని అక్కడ కొంతమంది నాయకులు డిమాండ్ చేస్తున్నారు. సో ఇది కొంచెం సున్నితమైన వ్యవహారంగా మారిపోయింది, చూస్తూ చూస్తూ చిలికి చిలికి గాలివానగా మారిపోయింది. సో ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఇన్వాల్వ్ అయ్యి సరిది చెప్తే సాల్వ్ అయిపోద్ది. కానీ అవతల ఆ నాయకుడు ఈగో ఎక్కువ ఉండటం, ఆయన వచ్చి వీళ్ళ క్షమాపణలు చెప్పకపోవడం, సజ్జల రామకృష్ణారెడ్డి గారు లేళ్ళ అప్పిరెడ్డి గారు కూడా దీన్ని సాల్వ్ చేయలేక ఏం చెప్పాలో తెలియక తల కొంచెం ఇబ్బందిగా ఉండడంతో ప్రస్తుతానికైతే సైలెంట్గా ఉన్నప్పటికీ ఎనీ టైం అతని మీద వీళ్ళందరూ దాడికైనా దిగొచ్చు, లేదా అతని మీద పోలీస్ స్టేషన్లో కేసు అయినా పెట్టొచ్చు. ఈ రెండిట్లో ఏదో ఒకటి జరుగుద్ది. అలా జరిగే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ఆ నాయకుడు ఎవరు అనేది ఇప్పటికే మీకు అర్థమయ్యే ఉంటుంది. సో ఇట్లా వైసీపీలో అంతర్గత పరిణామాలు కొంచెం ఆ పార్టీలో కొంత స్ట్రక్చర్ని, పొలిటికల్ స్ట్రక్చర్ని దెబ్బతీస్తున్నాయి అన్నమాట. Thank you.